దూరం ప్రయాణించాల్సి ఉంది. మరి ముఖ్యంగా ఆయుధాల గురించి చెప్పింది జాగరూకురాలు. ఆయుధాలను ఏ సమయంలో ఏ రీతిగా వాడాలో దేవుడే నాకు సహాయం చేయాలి. ఈ మార్గంలో నేను కొంత జాగ్రత్తగా మరి నడుచుకోవడానికి దేవుడే నాకు సహాయం చేయాలి. ఆయుధాలను ఏ రీతిగా వాడాలో దేవుడే నాకు తగిన కృపను ఆ సమయానికి అనుగ్రహించాలి.
ఇక్కడున్నావా? రా.
అమ్మో, ఈమెనా? వెనక్కి వెళ్ళడానికి లేదు, ఎలాగైనా ముందుకెళ్ళి ఎదుర్కోవాలి.
ఇలాగే వస్తావుగా, ఎక్కడికి వెళ్తావో చూస్తాను. ఎక్కడికి? ఎక్కడి నుండి వచ్చావో, ఎక్కడికి వెళ్తున్నావు?
నేను సమస్తమైన కీడులకు స్థానమైన నాశనపురం విడిచి వెళుచున్నాను.
నన్ను గుర్తుపట్టనట్టు చేస్తున్నావు. నాశనపురం అంటున్నావు, అయితే నా అధికారం క్రింద ఉన్న జనులలో ఒకదానివి కాదా?
నీ రాజ్యమందు పుట్టిన మాట నిజమే, అయితేనేమి నీ సేవ కఠినమైనది, నీవిచ్చు జీతము మరణము. నాకు తెలివి వచ్చినప్పుడు నేను సరైన మార్గమును ఎన్నుకొని వెళ్ళుచున్నాను.
సరైన మార్గమా? నేనిచ్చే జీతము నీకు అంత ఇబ్బందిగా ఉందా? అదంతా కాదు, నీవేదో నీ జీతం గురించి నీకు ఇచ్చినటువంటి సేవ గురించి బాధపడుతుంటే గనక రా, మన దేశానికి తిరిగి వెళ్దాము. నేను అక్కడ నీ యొక్క పనిని మారుస్తా, నీకు ఇవ్వవలసిన జీతం విషయంలో కూడా మన దేశంలో ఉన్న ఉత్తమమైన దాన్ని నీకు ఇస్తాను, వచ్చేయి నాతోటి. ఇంత చేసినా క్షమించే మనసు నాకుంది, వచ్చేయి.
లేదు, నేను సమస్తమైన రాజులకు రాజైన అధికారికి, యజమానుడికి నేను లోబడి ఉన్నాను. నేను తిరిగి రానేలా? అన్యాయము కాదా?
ఏంటి రాజుల రాజుకు అంటున్నావు కానీ నీకు తెలియట్లేదు నీ పరిస్థితి ఎలా అవుతుందో తెలుసా? ఈ యాత్ర చేసుకుంటూ ముందుకు వెళ్తే పెనం మీద నుంచి పొయ్యిలో పడింది అని సామెత ఉంటుంది తెలుసా, అలా ఉంటుంది. అయినా నీలాగా చాలామంది ఈ వేషం వేసుకొని యాత్ర అని బయలుదేరిన వారు నాకు తెలుసు, తిరిగి వచ్చి మరి దౌర్భాగ్యపు పరిస్థితులు ఉన్నవారు నాకు తెలుసు. అంత పరిస్థితి నీకు పట్టొద్దు అని ప్రేమతో నేను నీకు చెప్తున్నాను, రా, వచ్చి నా అధికారం క్రింద నేను చెప్పింది విను.
అదేం కాదు, అయినను నేను రాజులకు రాజైన ఆయన యొక్క మార్గంలో వెంబడించడానికే నేను నిర్ణయించుకున్నాను. ఆయనకు నేను ప్రమాణం చేసి ఉన్నాను, ఆయననే సేవిస్తానని. కనుక నేను తిరిగి రాలేను. ఒకవేళ నేను తిరిగి వెళ్ళినా అది ద్రోహం చేసినట్లు అవుతుంది. ద్రోహం చేసితే మరి ఉరి తీయబడనా?
ఏంటి ద్రోహం గురించి మాట్లాడుతున్నావా? మన దేశంలో ఉన్నప్పుడు నువ్వు నాకు వాగ్దానం చేయలేదా? అది ద్రోహం అనబడదా? నువ్వు నాదానివి కాదా? మరి ఆ వాగ్దానం విషయం ఏమైంది? ద్రోహం గురించి నువ్వు మాట్లాడ్డమా? అదంతా కాదు, నువ్వు నాతో రావాల్సిందే.
నేను బాల్యమందు నీకు వాగ్దానం చేసింది నిజమే కావచ్చు, కానీ నేను ఇప్పుడు దేవుని గురించి రాజులకు రాజైన వాని గురించి తెలుసుకొని ఆయన యొక్క క్షమాపణను పొందుకొని ఉన్నాను. నేను ఆయన మార్గంలోనే వెంబడించడానికి నిర్ణయించుకున్నాను. ఇంకా మీదట నన్ను ఎక్కడ నువ్వు ఇంకా ప్రేరేపించకు, నేను నా మార్గంలో వెళ్ళడానికే నిర్ణయించుకున్నాను. తిరిగి ఆ యొక్క పట్టణానికి వెళ్ళాను.
మరి నా క్రింద నువ్వు చేసిన పనుల విషయం ఏంటి? అవన్నీ లెక్కలేదా?
ఆ పనులన్నింటి విషయమై ఆ రాజులకు రాజైన దేవుడు నన్ను క్షమించి ఉన్నాడు కనుక నేను ఆ మార్గంలోనే వెళ్ళడానికి నిర్ణయించుకున్నాను.
రా,
నేను ఇక మీదట ఆ మార్గంలో వెళ్ళడానికే నిర్ణయించుకున్నాను.
నిర్ణయించుకోవడం కాదు కానీ ఒక్కసారి ఆలోచించు. ఇక ముందు యాత్రలో సంభవించబోయే వాటిని ఒకసారి జ్ఞాపకం చేసుకో. చాలామంది అపోస్తులు అని వారు, శిష్యులైన వారు ఈ మార్గంలో వెళ్ళారు, కానీ కేవలము ఖడ్గాలతో నరకబడ్డారు, హింస పాలయ్యారు, అవమానాల పాలయ్యారు, కేవలం మరణించారు. నిజంగా రాజుల రాజు ప్రేమ కలిగిన వాడైతే ఆయన రావాలి కదా, మిమ్మల్ని రక్షించాలి కదా. కానీ అలా ఎక్కడుంది? అందరూ మరణించారు కదా. మరి నేను అలా విడిచిపెట్టానా? నా దేశం నుంచి నువ్వు పారిపోయి వచ్చినా ఇప్పటికీ వచ్చి నువ్వు నా దగ్గర ఉండు అని ప్రేమతో నిన్ను రమ్మంటున్నాను, క్షమిస్తానంటున్నావు. ఒక్కసారి ఆలోచించుకో, నీ పరిస్థితి ఇంకా దౌర్భాగ్యంగా మారుతుంది.
అపాయము, హాని, శ్రమ అని నువ్వు అనుకుంటున్నావు, నువ్వు ఆ రీతిగా తలంచున్నావు. కానీ వారికి ఆ రీతిగా కాదు, వారికి అది గొప్ప మహిమగా వారు తలంచారు గనుకనే వారు ఆ మార్గంలో వెళ్ళారు, దానిని వారు జయించారు, వాటిని అన్నిటినీ పరలోకం నిత్య జీవమును వారు గెలుచుకున్నారు. అదే రీతిగా నేను కూడా ఆ నిత్య జీవముని నేను పొందుకుంటాను, నేను ఆ మార్గంలోనే వెళ్తాను.
ఏంటి నిత్య జీవం నీకు వస్తుంది అనుకుంటున్నావా?
అవును
ఎలా అనుకుంటున్నావు? నీకు యాత్ర నువ్వు ఆరంభించిన నాటి నుండి ఇంతవరకు ఏమేం చేశావో నీకు తెలీదా? నవ్వొస్తుంది నువ్వు అలాగంటుంటే. ఒక్కసారి ఆలోచించు, ఎంత అక్రమంగా నడుచుకున్నావో. నువ్వు నమ్మిన దానికి కూడా నువ్వేం నమ్మకంగా రాలేదు యాత్ర అంతట్లో.
అపోల్యోను, ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నీకు పరలోకమా?
నేనేం అక్రమం చేశాను? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏం అక్రమం అంటున్నావా? చెప్పమంటావా?
మొట్టమొదట నువ్వు వస్తూ ఉన్నప్పుడు కుంద అనేటువంటి బురద గుంటలో పడ్డప్పుడు నీకు అక్కడ ఏమనిపించింది? ఆ బురద గుంట నుంచి బయటికి రావడానికి ఏ మార్గమైనా పర్వాలేదు అని నువ్వు తలంచలేదా? అది కాకుండా నీ మిక్కిలి విలువైన వస్తువుల్లో పోగొట్టుకొని తిరిగి నీ యాత్రలో వెనక్కి వెళ్ళింది కూడా నీకు గుర్తుకు లేదా? ఆయా సమయాల్లో ఇతరులతో మాట్లాడుతున్నప్పుడు కావచ్చు, నీ భక్తి విషయమై నువ్వెంత మాయ కీర్తిని సంపాదించుకోవాలనుకున్నావో నీకు జ్ఞాపకం లేదా? ఇన్ని చేసిన తర్వాత అన్నిటికీ పైగా నువ్వు లోకాశ, శరీరాశ, నేత్రాశకు లోబడి నువ్వు వెనక్కి లాగబడలేదా? ఆయా సమయాల్లో జారిపోలేదా? ఇవి చేసిన తర్వాత కూడా నువ్వు పరమపురికి వెళ్తానని ఎలా అనుకుంటున్నావో నాకు అర్థం కావడం లేదు. ఇదిగో నేను క్షమిస్తాను, నువ్వు నాతో రా.
ఓహో, నువ్వు ఆ రీతిగా చెప్తున్నావా? అలాగైతే ఇంకా నువ్వు విడిచిపెట్టినవి ఎన్నో ఉన్నాయి. ఆ దేవుడు మరి వాటన్నింటిని క్షమించి నేను అవన్నీ తప్పిపోయినందుకు సంతోషించలేదు, కానీ వాటి విషయమై దుఃఖపడి పశ్చాత్తాపడి ప్రార్థించుకున్నప్పుడు నా దేవుడు వాటి అన్నింటినీ కూడా క్షమించి ఉన్నాడు. ఆ నిశ్చయత నాకుంది.
నీకు నిశ్చయతన? కనబడని నిశ్చయత, అన్ని నమ్మకాలు లేని అవన్నీ నీ మాటలు మాత్రమే. నీవు వెళ్ళవు, నాతో రా, లేదంటే నేను నిన్ను నరికి వేయడానికే ఇష్టత కలిగి ఉన్నాను.
అదేం కాదు, నేను ఎలాగైనా దేవుని యొక్క మార్గంలో వెళ్ళడానికే నిశ్చయించుకున్నాను.
నీవు ఓడిపోతావు,
నేను ఓడిపోను. జాగరూకురాలు నాకు చెప్పినట్లుగా ఆయుధములు నా యొద్ద ఉన్నది, నా యొద్ద ఆయుధములు ఉన్నవి, నేను చేయగలను.
నీవు చేరుకోలేవు. ఆయుధాల
నన్ను బలపరచు క్రీస్తునందు నేను సమస్తము చేయగలను. ఈ యాత్రలో నేను వెళ్ళగలను.
క్రీస్తునంద
నా యొద్ద నా దేవుడిచ్చిన రక్షణ వాగ్దానము ఆనవాలు పత్రిక నా యొద్ద ఉన్నది, వాగ్దానము నాకు ఉన్నది.
ఆనవాలు పత్రిక
దేవుడు నాకు ఇచ్చిన యొక్క రక్షణ వస్త్రము నాకున్నది. రక్షణ వస్త్రము నేను కలిగి ఉన్నాను.
లేదు, నీకు అవి సరిపోవు, నీ బలం సరిపోదు, నీవు నన్ను ఎదిరించలేవు, నాకెంతో శక్తి ఉన్నది.
రక్షణ వస్త్రము ఉన్నది. నాలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవానికంటే గొప్పవాడు. నేను యేసు నామములో సాతానుని ఎదిరిస్తున్నాను. యేసు యొక్క శక్తి కలిగిన నామములో నేను ఎదిరిస్తున్నాను.
లేదు, ఆ నామం కాదు, ఆ నామం కాదు,
నా కొరకు రక్తం కార్చి ప్రాణం పెట్టిన యేసు రక్తములో నేను జయించి ఉన్నాను.
యేసు రక్తమా, ఆ నామం కాదు, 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 కాదు.
నేను జయించి ఉన్నాను. యేసు యొక్క రక్తమును బట్టి నేను జయించి ఉన్నాను. దేవానికి స్తోత్రాలు తండ్రి. మరి నా అంతకు నేను ఎదిరించలేను, కానీ దేవ మరి నువ్వు నా పక్షముగా ఉండి యుద్ధము చేసి ఉన్నావు గనక మరి యొక్క యాత్రలో మరి అపోల్యోను జయించడానికి నీవే నాకు సహాయం చేసావు. నీవిచ్చిన మరి నిజంగా ఈ యొక్క ప్రార్థన ఆయుధమును బట్టి మరి యొక్క విశ్వాసం అనే డాలు రకరకాల మరి ఆయుధములు మీరు నాకు ఇచ్చినందుకే నీకు కృతజ్ఞతలు ప్రభా. జయించడానికి సహాయం చేసినందుకు నీకు వందనాలు ప్రభా.